కనిపిస్తుంది పా పా తీసినాం పా.
కానీ కానీ
పైకి ఎక్కిన ప్రసాద్ అన్న.
ఓకేనా? ఓకే, కట్ చేయండి మేడం.
వెనక్కి రానా, పట్టుకో.
హ్యాపీ బర్త్డే jagan అన్న.
జై జగన్, జై జగన్,
జై జగన్, జై జగన్. దేవుడు ఎప్పుడు నీకు ఎల్లప్పుడూ తోడై ఉండును గాక. ఆమేన్. జై జగన్.
Many more happy returns of the Jai Jagan.
మాటే జరుగుతుంది. ఆవు గీవు బేటా తీయా, మైకులు తీయా తీయా కమాల్.
అందరూ రాండి ఒకటి మొత్తం అందరూ నిలబడుకోండి ఒకసారి. మొత్తం గ్రూప్. వెనక్కి వచ్చేయండి అందరూ, వెనక్కి పోండి అందరూ.
ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి, మా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడైన జగన్మోహన్ రెడ్డి గారి 53వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మా 44వ డివిజన్లో కేక్ కటింగ్ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతున్నది. ఆయనకు నిండు 100 సంవత్సరాల ఆరోగ్యము, ఆయురారోగ్యాలతో ఉండేటట్టుగా దేవుడు దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మన జగన్మోహన్ రెడ్డి గారిని మా పార్టీ అధ్యక్షుల వారిని మరొకసారి ముఖ్యమంత్రిగా చేసుకునేదానికి మేము మా శాయశక్తులా కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు కడప ముద్దుబిడ్డ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ముందుగా మా కడప జిల్లా తరపు నుండి, ఆంధ్రప్రదేశ్ తరపు నుండి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా కడపలో పుట్టినందుకు మన జగన్మోహన్ రెడ్డి గారికి అది కృతజ్ఞత తెలియజేస్తూ, ఎక్కడా జరగని అభివృద్ధిలో మన ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చారు, కానీ ఈసారి వచ్చినట్టు ముఖ్యమంత్రి 2019 నుంచి 24 వరకు ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి గారు ప్రజలకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలతో పాటు కడప డెవలప్మెంటు, తర్వాత ప్రజలకు ఇచ్చిన నవరత్నాల్లో బాగా ఇచ్చినటువంటి హామీలు, అతను చేసిన చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కానీ చేయనటువంటి వ్యక్తి మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి పాల్గొన్నటువంటి మన 44వ డివిజన్ కార్పొరేటర్ వెల్లాల హేమలత గారు, వాళ్ళ భర్త అయినటువంటి రామకృష్ణారెడ్డి గారికి, అలాగే 42 డివిజన్ ఇన్ఛార్జ్ అయినటువంటి షఫీ గారు, అలాగే 43 డివిజన్ ఇన్ఛార్జ్ అయినటువంటి రెడ్డి ప్రసాద్ అందరికీ, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ మా అందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రెస్ వారికి అందరికీ తెలియజేసుకున్నాను. Thank you అందరికీ.
అది లేపాలేమో, స్టిక్కర్ ఏమైనా పేపర్.